ఏమోయ్,
ఏంటండి?
వెర్రి వెయ్యి విధాలు అని అంటారు, నిజమేనోయ్.
దేని గురించి మాట్లాడుతున్నారండి?
ఈరోజు బిర్యానీ తినంట.
ఏంటి బిర్యానీ దినోత్సవమా?
మరి అదే రాను రాను వెర్రి వెయ్యి విధాలుగా ఉంటుంది అన్నాను కదా, అందులో నిజం ఉంది. ఎందుకంటే ఇక తండ్రి దినోత్సవం, పితృ దినోత్సవం, మాతృ దినోత్సవం, గురువు దినోత్సవం, ఇవన్నీ పర్వాలేదు. పోనీ ఇంకా ఇంకొంచెం ముందుకెళ్తే ప్రేమికుల దినోత్సవం, ఇంకా రాను రాను బ్రేకప్ దినోత్సవం అని కూడా పెడతారు. ఇప్పుడు బిర్యానీ దినోత్సవం అంటారు. దినం దినం దినం
వింతగానే ఉందిలేండి.
లేకపోతే బిర్యానీ దినోత్సవం ఏంటే? బిర్యానీ దినోత్సవం మొత్తం లేకపోతే
పోనీ నలుగురితో నారాయణ జరుపుకుందామండి.
ఎలా?
ఇంట్లో బిర్యానీ చేసుకుని తినడం ద్వారా.
అంతేనా? లేకపోతే ఊరుమ్మడు మొత్తం కేకేసేసి సంతర్పణ పెట్టినట్టు ఈ బిర్యానీ సంతర్పణ ఏమైనా పెట్టేద్దామా?
ఏంటి రోడ్డు మీద కానీ వస్తుంటే ఓ లక్ష కట్టగానే దొరికిందా ఏంటి మీకు?
ఏ అలా అడుగుతున్నావు?
మరి లేకపోతే ఊరందరికీ బిర్యానీ పెడతానంటుంటే చెప్పండి, అలాగే పిలిచేద్దాం.
వద్దులే, మనమే తిందాం. అయినా చిన్న పొట్టకి శ్రీరామరక్ష అని గా బిర్యానీ ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి. బిర్యానీ టేస్టీ వేరయ్యా.
మరి అందుకే దానికి కూడా ఒక రోజు కేటాయించారు.
కరెక్టే, బాగుంది కదా అని తింటాం కదా అప్పుడప్పుడు అనేసి దానికి బిర్యానీ దినోత్సవం జరుపుకోవడం ఏమిటి? ఎంత కాకపోతే
మీరే కదా అన్నారు వెర్రి వెయ్యి మొగ్గలేస్తోందని.
రాను రాను దీన్ని బట్టి వంకాయ దినం, బెండకాయ దినం, బీరకాయ దినం, వెజిటేరియన్ దినం, నాన్ వెజిటేరియన్ దినం అని రేపొద్దున్న నుంచి పెట్టేసినా పెట్టేస్తారు ఈ మహానుభావులు.
అయినా ఇవి ఎవరు పెట్టుకోనమంటారు?
ఏమో
ఏమో ఏమిటి ఆ మాత్రం తెలీదా? మనమే తీరి కూర్చుని ఏ ఆలోచనలు లేక దిక్కుమాల ఆలోచన ఆచరణలో పెడుతున్నారు.
అయినా ఏ స్టార్ హోటల్ వాడో కమర్షియల్గా ఓ తింగర గుచ్చమని నీళ్ళని దాన్ని కేకేసేసి దాంతో చెప్పించి ఈ బిర్యానీ దినం అని సెలబ్రేట్ చేసేయటం మొదలుపెట్టుంటాడని నా ఆలోచన.
అంటే ఏంటి మీ నేను తెంగరపుచ్చుదానా?
బా, ఏదో మాట వరుస కన్నాను, వదిలే. ఒక బిర్యానీ కొంటే కుండ ఫ్రీ అను, ఒక చికెన్ కొంటే గుడ్డు ఫ్రీ అను, ఒక దిక్కుమాలిన దెబ్బ కొంటే దినవారం ఫ్రీ అను, ఏదో ఒకటి వాళ్ళని అట్రాక్ట్ చేయడం కోసం పెడతాడనమాట వాడు. దాన్ని వేలం వెరిగా మనం అలవాటు చేసుకుంటాం. అయినా ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి, బిర్యానీని చెయ్యాల్సిన రీతిలో చేస్తే అబ్బబ్బబ్బబ్బబ్బ దాని రుచి వేరబ్బా.
ఇంతకీ తమరు బిర్యానీ తిడుతున్నారా పొగుడుతున్నారా?
అంటే నువ్వు చేస్తాను అని అంటే పొగుడుతున్నాడు, నువ్వు చెయ్యను అని అంటే తిడుతున్నాడు.
బాగుందండి. ఇప్పటికిప్పుడు బిర్యానీ చేయడం అంటే ఎలాగా?
ఏ
బోల్డెన్ సరుకులు తెచ్చుకోవాలి. రైస్ నుంచి అన్ని స్పెషలే. బాస్మతి రైసా, మసాలా సామానా, బీన్సా, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నెయ్యి ఎన్ని తెచ్చుకోవాలి?
అన్నుంటాయా? ఏదో ఆకులు ఉంటాయి చూడు, ఎప్పుడు చూసినా బిర్యానీలో ఇంతంత ఆకు కనిపిస్తూ ఉంటుంది, అదొకటే అనుకుంటున్నాను.
కానీ జీడిపప్పు కూడా సమృద్ధిగా వేయాలి.
కానీ వెన్నెరపప్పు వేయాలని అనలేదు,
అది కూడా వేసే టైం అయితే వేద్దాం.
అదే ఏదో సరదాగా అంటాను అనుకో. ఇన్ని చేసి రైతా ఆ ఉల్లి చట్నీ ఏదో అది చెయ్యాలి, అది చేస్తే దాంతో పాటుగా బంగాళదుంపల కూర్మ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుందా లేదా?
కాజు పన్నీరు, పన్నీర్ బటర్ మసాలా అయితే ఇంకా బాగుంటుంది.
ఇది తిన్నాక అరగడానికి ఒక పెద్ద థమ్స్అప్ బాటిల్ కూడా తెచ్చుకోవాలి మనం.
అప్పటికే అరగలేదనుకోండి, వామరకు డైజర్ బాటిల్ తెచ్చుకోవడమే.
బిర్యానీ తయారీ వెనక ఇన్ని బాధలు ఉన్నాయి కాబట్టి దానికి ఒక స్పెషల్ దినాన్ని ప్రకటించి బిర్యానీ దినం అని చెప్తున్నారు.
మీరు మాటి మాటికి దినం అనకండి బాబు, దినోత్సవం అనండి.
ఏదో ఒకటిలే, అయినా జనాలకి తద్దినాలకి కూడా ఈ బిర్యానీ వండేస్తున్నారు కదా. అది లేకపోతే ముద్ద దిగదు అన్నట్టు, ఆ చచ్చినవాడు సంతోషించడు అన్నట్టుగా ప్రతి చోట లేనివాడు, ఉన్నవాడు, కలిగినవాడు, కలగినవాడు అందరూ కూడా ఈ బిర్యానీ ముందు పోసేసి దాంట్లో ఉల్లి చట్నీ పోసేసి తినండి వల్లారా అని అనడం అలవాటైపోయింది. అందుకే బిర్యానీ దినం అని పెట్టారు.
అంతా అలవాటు పడ్డ జనానికి వచ్చిన ఆలోచనే బిర్యానీ దినోత్సవం అయి ఉంటుంది.
అవునవును, అందుకే దాన్ని గౌరవించాలిగా, అది మనకి అంత రుచిని అందిస్తున్నప్పుడు. అందుకే ఇక ఎలాగోలా నువ్వు ఒక్కతివే బజార్కి వెళ్తావో లేకపోతే నన్ను తీసుకెళ్ళమంటావో నీ ఇష్టం. అక్కడికి వెళ్ళి అన్ని సరుకులు కూడా తెచ్చుకుని ఇంకా బిర్యానీ మాత్రం అద్భుతంగా నువ్వు చెయ్యాలి, నేను తినాలి.
ఇంత కష్టపడే బదులు హోటల్కి వెళ్దామండి.
కొంతమంది చేతి వంట కైలాసానికి <laughs> కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది, కానీ నీ వంట అలా కాదు. నువ్వు కూర చేసిన, పప్పు చేసిన, అన్నం వండినా, చివరికి బిర్యానీ వండినా అద్భుతంగా వండుతావు. అందుకని ఇంకా అట్లా వద్దు గిట్ల వద్దు, ఇంట్లోనే శుభ్రంగా చేసుకు తిందాం.
సరే.
అది తిన్న పాపానికి రాత్రికి మనకి ఏమీ చెయ్యకుండా ఉపవాసం ఉందాం.
అవునవును, తేడా చేయదు.
సరేనా?
సరే, మీ మాట ఎందుకు కాదనాలి.
జై బిర్యానీ మాత, బిర్యానీ దినానికి జిందాబాద్, బిర్యానీ దినానికి జిందాబాద్, బిర్యానీ దినానికి జిందాబాద్.
బిర్యానీ తినబెట్టండి నా శార్థం, బిర్యానీ దినోత్సవం అనండి బాబు. ముందు బజారుకి నడవండి, సామాన్లు తెచ్చుకోవాలి.
సరే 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 సరే. బిర్యానీ అంటే నేనెందుకు బయటికి రాను? వస్తాను వస్తాను, బిర్యానీ తింటాను తింటాను తింటాను. ఎక్కడ నేర్చుకున్నావురా బాలరాజు ఈ ఓవర్ యాక్షన్? ఎక్కడ నేర్చుకున్నావు అది చెప్పరా బాబు. నీలోనే ఉన్నా అదొక్కటే నేను కనిపెట్టలేకపోతున్నాను రా. ఏమిటో కనిపెడతా, ఎప్పటికప్పుడు కనిపెట్టకుండా ఉంటానా? కనిపెట్టి తీరతా.